హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరంతా కూడా బాగుండాలని భగవంతుడిని కోరుకుంటాను. అయితే ఇవాల్టి మా breakfast ఏంటో చూద్దాం రండి. సో ఇవాల్టి breakfast ఏంటంటే సి విటమిన్ ఒక త్రీ టైప్స్ తీసుకున్నానండి. అందులో ఏంటంటారా, ఒకటి ఆరెంజ్, అది సి విటమిన్. అలాగే యాపిల్ కూడా సి విటమినే. అయితే ragimalt సి విటమిన్ ఏంటి అనుకుంటారా? కాదండి, ragimalt చాలా బలం. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ragimalt యూజ్ చేస్తున్నారు, చాలా సంతోషం. అయితే నేను నిమ్మకాయ కలుపుతున్నానండి. నిమ్మకాయ కొంచెం ఒక సెవెన్ డ్రాప్స్ ఎయిట్ డ్రాప్స్ ప్రతి కప్లో వేసుకోండి. ఇలా వేసుకుంటే టీ కాఫీయే కాదండి, ఇలా ragimalt కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా మార్నింగ్ మార్నింగ్ చాలామంది ఇప్పుడు తాగుతున్నారు. ట్రై చేసి healthy హ్యాబిట్స్కి త్వరగా, మనం ఎంత త్వరగా వస్తే పిల్లలు కూడా అంతే త్వరగా healthy హ్యాబిట్స్లోకి మారుతారండి. కాబట్టి ఇదిగోండి, ఇలా నిమ్మకాయ మనకి కప్పు సైజ్ చూసుకొని దాన్ని బట్టి మనకి ఎంత పులుపు కావాలో చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నా సరే ఎక్కువ ఓవర్ పులుపు అయితే మనం తాగలేము. కాబట్టి ragimalt మనం తయారు చేసేటప్పుడు ఎలాగా సాల్ట్ వేసి అది బాయిల్ చేస్తాం కాబట్టి అందులో కొంచెం ఒక హాఫ్ స్పూన్ lemon పడితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తాగండి. ఫస్ట్ తల్లిదండ్రులుగా మంచి అలవాట్లు మనకుంటే పిల్లలు ఆటోమేటిక్గా మంచి అలవాట్లకి మారుతారండి. అది నేను నమ్మాను, ఎందుకంటే నేను మా పిల్లలకి అలాగే చేస్తున్నాను. కాబట్టి మీరంతా కూడా మంచిగా అలవాట్లు మార్చుకుంటూ ఉంటే బయట ఫుడ్స్ అవి మనం ఎంత తగ్గించుకొని ఇంట్లో మనం ఎలా అలవాటు చేసుకుంటే పిల్లలకి అంత హెల్తీగా ఉంటారు. అలాగే దీంతోపాటు ఎక్సర్సైజ్ కూడా చాలా అవసరం అండి పిల్లలకి. ఇప్పుడు ఆ ఎక్సర్సైజెస్ తగ్గాయి కాబట్టి మనం నెమ్మదిగా అవి కూడా అలవాటు చేయండి. అలవాటు చేస్తే రోజుకి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వాళ్ళు వాకింగ్ చేస్తే, ఇంట్లో అయినా సరే వరండాలో అయినా సరే కొంచెం వాకింగ్ అనేది పిల్లలకి అలవాటు చేస్తే చాలా హెల్తీగా ఉంటారు, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది బాడీ. అలాగే మంచిగా స్కూల్లో కూడా బాగా చదువుకోగలుగుతారు. ఇదండి ఇవాల్టి వీడియో. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.